అదే పెద్ద దెబ్బ కొట్టింది ఏంటంటే ఈ పిచ్చ, ఫోటోల పిచ్చ, లేకపోతే రాళ్ల పిచ్చ, ఆ పిచ్చ దెబ్బ కొట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్గా దెబ్బ కొట్టింది.
హ్మ్. హ్మ్.
దాన్ని ద్వారా ఇది చేయడం వల్ల రెండోది ఏమైందంటే ఈ చాలామందికి 20 ఏళ్ల పైబడినటువంటి స్థలాలు రెగ్యులరైజ్ చేస్తూ ఇచ్చారు కదా, వాటి మీద ఫోటోలు వేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వం శాశ్వత భూ హక్కు కల్పించేటప్పుడు మన యాంబ్లంతో, ఏది మూడు సింహాలతో కూడిన యాంబ్లంతో కూడిన డాక్యుమెంట్ మీద, లేదంటే కనుక దాని స్టాంప్ పేపర్ల మీద తయారు చేసిస్తారు.
హ్మ్. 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 అవును. గవర్నమెంట్ సింబల్ అది. హ్మ్. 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 హ్మ్.
అది వ్యాలిడ్. కానీ నువ్వు ఇచ్చావు అన్నది కావాలైతే అంతకైతే నీ పైన ఫైల్ మీద నీ బొమ్మ వేసుకో, అంతేగాని ఒరిజినల్ పేపర్ మీద నీ బొమ్మ ఏంటి చండాలంగా.
వ్యాలిడ్. అవును. అంతే. హ్మ్. అదే మైనస్ అయింది.
అది ఈ పిచ్చ, ఫోటోల పిచ్చ ఎవడో కానీ ఆ దరిద్రుడు ప్రతి దానికి ఫోటోల పిచ్చే ట్యాబుల మీద అంటే సరే, పుస్తకాలు బ్యాగుల మీద కూడా, బ్యాగుల మీద ఏంటి చండాలంగా, ప్రతి బ్యాగ్ మీద జగనన్న కిట్ అని చెప్పి రాసుకోవడం ఏంటి వెరితనంగా.
హ్మ్. సలహా ఇచ్చినోళ్ళు. అదే గదా! ఆ షూలు ఒకటి వదిలేసారు. హ్మ్. కానీ ఫైనల్‌గా ఒక 150 మంది ఎమ్మెల్యేల రాజకీయ భవిష్యత్తును ఈ నిర్ణయాలతో తాకట్టు పెట్టేసారా jagan గారు? ఆ ఫీలింగ్‌లో అయితే వాళ్ళున్నారు.
ఖచ్చితంగా అంటారు.
హ్మ్.
భవిష్యత్తులో కనుక అవతల వేరే ఆప్షన్ వచ్చిందనుకోండి బలమైనటువంటిది, అటు వెళ్ళిపోవచ్చు కూడానేమో.
హ్మ్. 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 అంటే కనుచూపు మేర కోలుకుంటామనే ఒక ఆప్షన్ ఈళ్ళ దగ్గర కనిపించకపోవడమేనా?
ఇప్పుడే కదా 5 ఏళ్ళే, ఇంకా 5 ఏళ్ళు ఉంది కదా.
అంటే అంటే మరీ 11 స్థానాలకు అయిపోవడం. ఇంక లేస్తామో లేవలేమో.
అదే అనేది ఇప్పుడు క్రిందటిసారి 23 వచ్చినటువంటి వాళ్ళు అట్లాగే అనుకుని ఉంటారు కదా.
హ్మ్.
ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ చూసుకోవాలా, వాళ్ళకి 40 వచ్చింది, వీళ్ళకి 40 వచ్చింది, అంతే అంతే.
హ్మ్. అంతవరకు చూస్తే కొంచెం హ్యాపీ. మాకు 40% మాది మాకుంది అని.
దాన్ని ఇక చేసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్తగా ఇప్పుడు jagan వ్యవహార శైలి మీద ఆధారపడింది.
హ్మ్.
తను అందరితో కలుస్తా, ఫీడ్బ్యాక్ తీసుకుంటా, పార్టీ కార్యకర్తలకి మీద జరుగుతున్న దాడుల సందర్భంలో వాళ్ళకి లీగల్ సపోర్ట్ చేస్తా, అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి చట్టపరమైన సపోర్ట్ చేసుకుంటా, ఇవన్నీ చేసుకుంటే నిలబడుతుంది.
హ్మ్. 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 అవును.
లేదంటే గుడ్డెది చేలో పడి నేను ఆడ కూర్చుంటాను, ఆ చివరికి జనం వాళ్ళంతటా వాళ్ళే వచ్చి ఓటేస్తారంటే వర్కౌట్ కాదు.
హ్మ్.